నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం నుంచి ఒక ప్రవాసుని కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు బహిష్కరించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో మనం చూసుకుంటే రోడ్డుపైకి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఎక్కడికైనా వెళుతూ ఉన్నప్పుడు మనల్ని ఎవరూ గమనించరని చెప్పేసి మనం కొన్ని పనులు అయితే చేస్తూ ఉంటాము. కానీ ప్రస్తుతం కువైట్లో ప్రవాసుల వెనకాల మనం చూసుకుంటే కువైటీల యొక్క కెమెరాలు అయితే తిరుగుతూ ఉన్నాయి, సెల్ ఫోన్ కెమెరాలు. తాజాగా ఒక కువైట్లో ఒక ఈజిప్టు పౌరుడు మనం చూసుకుంటే ఉద్దేశక పూర్వకంగా మరొక కారునైతే ఢీకొట్టడం జరిగింది. అలాగే యొక్క కారు ఆపలేదని చెప్పేసి వాటర్ బాల్స్ తో మరియు అలాగే కారులో ఉన్న కొన్ని వస్తువులతో ఆ యొక్క కారు పైన దాడి చేయడం జరిగింది. అలాగే వెనకాల వస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఇదంతా వీడియో తీసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పంపించిన తర్వాత పోలీస్ అధికారులు కేసు నమోదు చేసుకొని ఆ యొక్క వాహనాన్ని స్వాధీనం చేసుకొని ఆ యొక్క ఈజిప్టు వ్యక్తిని అరెస్టు చేసి అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు బహిష్కరణ కేంద్రానికి మేము తరలించామని చెప్పి ట్రాఫిక్ పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. ఏదైనా సరే కువైట్లో క్షణికావేశంలో చేస్తూ ఉన్న పనుల వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఏదైనా గొడవ ఉంటే పక్కన కారు ఆపి ఆ యొక్క వ్యక్తితో మాట్లాడాలి. కానీ ఇలా ఉద్దేశక పూర్వకంగా కారును ఢీకొట్టడం వల్ల, అలాగే కువైట్లో వంద నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో అయితే కార్లు వెళుతూ ఉంటాయి. ఒకవేళ వాహనం గాని ఢీకొన్న తర్వాత అక్కడ గాని ఏదైనా ప్రమాదం జరిగితే వెనకాల వస్తూ ఉన్న కార్లు కూడా ఢీకొనడంతో పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆ యొక్క ఈజిప్టు వ్యక్తిని భవిష్యత్తులో ఇతని వల్ల ఇతరులకు ప్రమాదం జరగకుండా కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.